మీడియా మిత్రులందరికీ, print and electronic media, photo video journalist అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎంతో శ్రమ పడి, పార్టీ కష్టపడి గెలిచినటువంటి మా కార్పొరేటర్లందరూ 16 మంది, మా
మంజుల.
మా మంజుల శ్రీశైలం కూడా మా పార్టీ రెబల్గానే వేసి, మరి ఎలక్షన్ల కన్నా ముందు కూడా చెప్పిన ప్రకారం మళ్ళీ ఇప్పుడు పార్టీలో వచ్చి మళ్ళీ రావడం జరిగింది. కొత్తగా జాయిన్ అయ్యేది ఏం లేదు, ఆల్రెడీ పార్టీలో
నమస్తే.
ఉన్న వ్యక్తి కనుక మరి ఈరోజు జాయిన్ అయ్యి మీతో పాటే ఉంటాం అని చెప్పి వచ్చినటువంటి అందరికీ 16 మంది కార్పొరేటర్లకు, మరి వాళ్ళ గెలుపు కృషి చేసిన వాళ్లకు, మరియు స్వల్ప మెజారిటీతో కావచ్చు రకరకాలుగా ఓడిపోయినటువంటి మా కార్పొరేటర్లకు, సహకరించిన వ్యక్తులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం.
రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, మన BRSపార్టీని ఎదుర్కోవడానికి సిద్ధాంతాలకు అగెనిస్ట్గా ఈరోజు ఇక్కడ మహబూబ్నగర్లో కావచ్చు, చాలా ప్రాంతాల్లో అన్ని పార్టీలు ఐక్యమై మరి బీఆర్ఎస్ ఓడించడానికి ప్రయత్నం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా అధికారాన్ని ఉపయోగించుకొని, పోలీసులను ఉపయోగించుకొని ఓటర్లను అనేక రకాలుగా భయపెట్టించి, మభ్యపెట్టి, కొంతమంది పోలీస్ అధికారులు దురుసుగా ప్రవర్తించి ఓట్లు వేయాలి, గెలవకపోతే మీ సంగతి చూస్తామని భయపెట్టించి, భయభ్రాంతులకు గురి చేసి, ఎన్నో దగ్గరుండి ఎన్నో నీచమైన పనులు కూడా చేసి కొంతమంది మరి ఎన్ని చేసినా కూడా ఓటింగ్ శాతం చూస్తే దాదాపు ఒక 5% డిఫరెన్స్ ఉంటుంది, అంతే, 5-6%. 2027లో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉమ్మడి జిల్లాలో ఒక 5% కూడా లేదు గెలిచినటువంటిది. ఇవాళ 2.5 సంవత్సరాల్లోనే దాదాపు 30-30% వరకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గెలవడం, ఓడిపోయినా కూడా స్వల్ప స్వల్ప మెజార్టీతో. ఈరోజు మేము దాదాపు 5 సీట్లు 50 ఓట్ల లోపల, ఇంకొక 3 100 లోపల, దాదాపు 100-120 లోపల మేము 10 సీట్ల వరకు మేము కోల్పోవడం జరిగింది. అంటే మద్యము, డబ్బు, అధికార దుర్వినియోగము, ఎలక్షన్ ఫిర్యాదు చేసిన బ్యాలెట్ నెంబర్లో 2 ఇచ్చి తర్వాత 3లో పెట్టిన, ఇష్టానుసారంగా వివరించినా కూడా మరి 16ను బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా నిబద్ధత గల వ్యక్తులు, కష్టపడినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా యువకులు రావడం జరిగింది. మహిళలు కూడా మంచి చదువుకున్నటువంటి వాళ్ళు, ధైర్యవంతులు చాలా మంది కూడా ముందుకు రావడం జరిగింది. మరి వీళ్ళందరినీ కలుపుకొని ప్రతిపక్ష పాత్ర పోషించి ఈ పట్టణంలో ఉన్నటువంటి పెండింగ్ పనులన్నీ కూడా, హాస్పిటల్లో ఉన్నటువంటి 570 కోట్ల టెండర్లు కావచ్చు, హాస్పిటల్ ముందర ఉన్నటువంటి టూరిజం హోటల్ కావచ్చు, మిగిలిపోయినటువంటి ట్యాంక్ బండ్ పనులు కావచ్చు, హజ్ హౌస్ కావచ్చు, మైనార్టీ స్కూల్స్ కావచ్చు, బీసీఎస్ఎస్టీ స్కూల్స్ కావచ్చు, క్రిస్టియన్ భవనం కావచ్చు, మిగిలిపోయినటువంటి అర్ధాంతం మిగిలిపోయినటువంటిది, ఇంకా అనేక రకాల పనులు ఇక్కడ నిలిచిపోయాయో అవన్నీ కంప్లీట్ చేసే దిశగా ఖచ్చితంగా మా నాయకులు ఒత్తిడి తీసుకొచ్చి ఆ పనులను వేగవంతం చేసేటట్లు టీడీగుట్ట చిందార్పల్లి దగ్గర మిగిలిపోయినటువంటి బైపాస్ రోడ్ను కంప్లీట్ అటు అప్పన్నపల్లి కలిపేటట్లు, ఆ మిగిలిపోయిన ఆ పని కూడా కంప్లీట్ అయ్యేటట్లు, అన్ని పనులు కంప్లీట్ అయినా ఓపెన్ చేయకుండా మిగిలిపోయినటువంటి కళాభారతి కావచ్చు, ఓపెన్ కూడా చేసినాము. జస్ట్ అలా ప్రజలకు వదిలిపెట్టాలి, ప్రజలకు ఇవ్వాలంతే. కొన్ని కుర్చీలు అరేంజ్ చేసి శిల్పారాం కావచ్చు, శిల్పారాం పక్కన అమ్యూజ్మెంట్ పార్క్ కావచ్చు, 26,000 ఎకరాల జంగల్ సఫారీ కావచ్చు, KCR Mayur urban eco park కావచ్చు, అందులో ఉన్నటువంటి 2 ఎకరాల బర్డ్ ఎన్క్లోజర్ కావచ్చు, చాలా ఉన్నాయి. అవన్నీ కూడా కొత్త ఎస్పీ భవనం కూడా శాంక్షన్ చేసి ఫౌండేషన్ చేసినాం 50 కోట్లతో, అది కావచ్చు. ఏవైతే మిగిలిపోయినాయో ప్లస్ ఆ వార్డులలో ఉన్నటువంటి సమస్యలను ఎండగడుతూ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఖచ్చితంగా ముందుకు నడుతున్నటువంటి విశ్వాసం, పూర్తి విశ్వాసం నాలోనే ఉంది. ఈ రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ అనేది ఎప్పుడూ చూడలే ఇట్లా ఇంత ఘోరమైనటువంటి విఫలమైంది. ఎవరు ఫోన్ చేసినా అసలు ఎన్ని ఫిర్యాదులు చేసినా ఒక్కదాన్ని కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. విచ్చలవిడిగా డబ్బుల సంచులు ప్రతి నియోజకవర్గానికి వెళ్తున్నా ఒక్క దగ్గర పట్టుకున్నది లేదు. దగ్గరుండి కొంతమంది అధికారులు చేర్చింది పగడ్బందీగా బందోబస్తు పెట్టి, బందోబస్తుతో డబ్బుల సంచులు అన్ని నియోజకవర్గాలకు పంపి అధికారాన్ని ఉపయోగించి పోలీస్ జులుంతో నడిపినా కూడా ఈరోజు మేము 2023 ఆ రోజు కాంగ్రెస్ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే దానికి ఒక 5% మేము 25 నుంచి 30% రావడం జరిగింది రాష్ట్రం మొత్తం మీద కూడా. అంటే ప్రభుత్వ వ్యతిరేకత అనేది కనపడతా ఉంది. మేము 6 గ్యారెంటీల మీద దృష్టి పెడతాం. ఇస్తానన్న 6 గ్యారెంటీల మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెడతాం. పట్టణంలో మంచినీళ్ళు అనేది సరిగా వస్తలేదు. అన్ని పైప్ లైన్లు వేసినాం, ట్యాంకులు కట్టినాం, నీళ్ళు తెచ్చినాం, సరైనటువంటి శుద్ధి చేయకుండా అమ్ముతున్నారు. ఖచ్చితంగా మా వాళ్ళు అక్కడ పోతారు, ఇన్స్పెక్షన్ చేస్తారు, నీళ్లు మంచిగా ఇస్తున్నారా లేదా ఏంటి అని కూడా పరిశీలిస్తారు. అనుభవించిన కౌన్సిలర్స్ కూడా ఉన్నారు, సెకండ్ థర్డ్ టర్మ్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి మంచినీటి పైన అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా 300 కోట్లతో నేను ఉన్నప్పుడే జియో తెచ్చినాం. దాన్ని వాళ్ళు జియో నెంబర్ మార్చి వాళ్ళ డేట్లు వేసుకున్నారు. అయినా ఆ జీవోలో కూడా మేము తెచ్చిన జీవో నెంబర్ ఉంది దానిలో, ఆ జీవోలో కూడా దాన్ని కూడా మేము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఒత్తిడి తీసుకొస్తాం. రాష్ట్రంలో అన్ని మార్కెట్లు కూడా కట్టినాం మేము. మార్కెట్లను మార్కెట్లుగానే ఉండాలా, మార్కెట్లను ఏదో మారుస్తామంటే మార్కెట్ డిజైన్ వేరే ఉంటుంది, స్కూల్ డిజైన్ వేరే ఉంటుంది, గ్రంథాలయం డిజైన్ వేరే ఉంటుంది, ఇల్లు డిజైన్ వేరే ఉంటుంది, జైలు డిజైన్ వేరే ఉంటుంది, బందర్దొడ్డి డిజైన్ వేరే ఉంటుంది, బాత్రూమ్ డిజైన్ వేరే ఉంటుంది. ఇది ఏ దాన్ని కట్టింది దానికే ఉపయోగించాలి. మేము కూడా మనసులోనే కనుక అలాంటిది కట్టేట్టు మార్కెట్లు కూడా అన్ని ఇచ్చేటట్లు, మార్కెట్లో ఉన్నటువంటి ఆరగటికలకు, మా ముదిరాజులకు, చేపలు, మిగతా కులాలకు, అన్ని వర్గాలకు కూడా అందేటట్లు మేము ఖచ్చితంగా కూడా మేము కంప్లీట్ చేయకుండా మధ్యలో ఆగిపోయినటువంటి పనులను ముందుగా అయ్యేటట్లు, 6 గ్యారెంటీలు అమలయ్యేటట్లు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలయ్యేటట్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మరి చట్టబద్ధత ఇవ్వకుండా పోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు జెడ్పీ ఎంపీపీ ఎలక్షన్స్ లో కూడా పోవాలని చూస్తా ఉంది. జెడ్పీటీసీ ఎంపీపీలు కూడా రిజర్వేషన్ మొత్తం కూడా డ్రా ద్వారా తీయడం జరిగింది. ఎక్కడ జిల్లా పరిషత్ చైర్మన్, ఎక్కడ ఎంపీపీలు, బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, జనరల్ ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది ఉంది, ఉమెన్ అంతా దాని ప్రకారమే చేసేటట్లు కూడా మేము కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. మరి ఈ జిల్లాలో అన్ని మున్సిపాలిటీలలో గెలుపు కృషి చేసినటువంటి వాళ్ళకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలో పనిచేసినటువంటి నాయకులకు మరి కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా ఉద్యోగులు, రిటైర్డ్ అయిన ఉద్యోగులు, యువకులు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. యువకులకు 2 లక్షల ఉద్యోగాలు ఇంతవరకు రిక్రూట్మెంట్ కాల. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఇప్పటివరకు కూడా బెనిఫిట్స్ ఇస్తారు. 26 లక్షల మంది, 26,000 మంది అయింది. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, ఓపీఎస్ ఇస్తామన్నారు. ఇంతవరకు కూడా 4.5 లక్షల ఉద్యోగుల యొక్క జీవితాలు అగమ్య గోచరంగా ఉంది. ఈ రాష్ట్రంలోనే, దేశంలోనే 5 డిఎల్ పెండింగ్ ఉన్న రాష్ట్రం ఇది ఒక్కటే. పిఆర్సీ వెంటనే అమలు చేస్తామన్న 6 నెలల్లో ఇప్పటివరకు అమలు కాలేదు. కనుక రిటైర్డ్ అయిన ఉద్యోగులు, యువకులు, ముఖ్యంగా మన మహిళలకు ఎక్కడ కూడా రక్షణ లేదు. అత్యాచారాలు, అఘాయిత్యాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అవన్నిటిపైన కూడా మా మహిళా కార్పొరేటర్లు వాటిపైన దృష్టి పెట్టి మరి మేము ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మహబూబ్నగర్ను ఉండేటట్లు మా వాళ్ళందరూ కూడా చేస్తారని చెప్పని మరి మీ ద్వారా తెలియజేస్తాం.